తిరుమల తిరుపతి దేవస్థానములు శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై భక్తులకు దర్శనమిచ్చారు. జమ్మలమడుగు శాసనసభ్యులు సి ఆదినారాయణ రెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. వేలాదిగా తరలి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని తన్మయత్వానికి గురయ్యారు. ఆలయ ప్రాంగణము భక్తుల గోవింద నామస్మరణతో మార్మోగిపోయింది. స్వామివారిని కన్నులారా దర్శించుకున్న భక్తులు తన్మయత్వానికి గురయ్యారు. రథోత్సవ కార్యక్రమం ఉదయం 8:30 ఆలయ ప్రాంగణం నుండి ప్రారంభమై తేరు రోడ్డు, తాడిపత్రి రోడ్డు, పాత బస్టాండ్ మీదుగా ఆంజనేయ స్వామి దేవాలయం వద్దకు మధ్యాహ్నం 1 గంటకు చేరుకుంటుంది. ఆ తదనంతరం 3 గంటల నుండి తిరిగి రథోత్సవ కార్యక్రమం ప్రారంభమై శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణానికి సాయంత్రానికి చేరుకుంటుంది. ఈ రథోత్సవ కార్యక్రమాన్ని రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, పోలీస్, మున్సిపాలిటీ అధికారులు చక్కని సమన్వయంతో రథోత్సవ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ రథోత్సవ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు పాల్గొంటున్నారు. ఈ రథోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు పట్టణంలో పెద్ద ఎత్తున చల్లని పానీయాలు, భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు భక్తులు.
గోవిందా, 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 నారాపుర స్వామి గోవిందా, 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 గోవిందా.